కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా పీఆర్సీ కమిటీలో ఉద్యోగులకు జీతాలు పెంచాలని contract and outsourcing employees association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈదలమూడి మధుబాబు డిమాండ్ చేశారు. భారతపేటలోని మదర్ తెరిసా కమ్యూనిటీ హాల్లో శనివారం ఉమ్మడి Guntur జిల్లా ప్రభుత్వ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమావేశం జరిగింది. ఏపీజేఏసీ అమరావతి Guntur జిల్లా చైర్మన్ సంగీతారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి కిరణ్ సుమన్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. త్వరలో రాష్ట్ర వ్యాప్త పర్యటన చేపట్టి భవిష్యత్తులో ఆందోళన కార్యాచరణ రూపొందిస్తామని స్పష్టం చేశారు.
మరి ఈ కార్యక్రమానికి ఈరోజు Guntur జిల్లాలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్ని జిల్లాల వారు సమన్వయం చేసుకునే విధానం భాగంగా ఇవాళ Guntur జిల్లాలో సమస్యల పట్ల వారు ముందుకెళ్ళడానికి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకున్నారు. అయితే వీరి ఉద్దేశం ఏంటంటే, మాకు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో మేము ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం, మాకు సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా మాకు రాని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు మండల్ రీసోర్స్ కోఆర్డినేటర్లుగా వారు కూడా చాలామంది ఒక 100 మంది చిలుక రావడం జరిగింది. వారు కూడా మాకు అనేక మేము క్లీనింగ్ ఉద్యోగంలో క్లీనింగ్ చేస్తూ అనేక విధానంలో మండలంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నింటిలో మేము పనిచేస్తున్నా మాకు ప్రాపర్గా జీతాలు వచ్చే సరిగా ఇవ్వలేని పరిస్థితి. అయితే రకరకాలుగా వేరియేషన్ అని ఉన్నదని వారు చెప్పడం జరిగింది. దాన్ని మరి RWS rural water supply and శానిటేషన్లో కూడా వారు కొన్ని సమస్యలు చెప్పారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని దాన్ని సాల్వ్ చేస్తామనేది ఈరోజు చెప్తున్నాం. ఏదేమైనా బొప్పరాజు గారి నాయకత్వంలో ఏపీజేఏసీ జేఏసీ అమరావతి రాష్ట్ర మరి ఒక డెసిషన్ అయితే తీసుకుంది. ఉద్యోగస్తులకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని గత 15 నెలల నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక మరి చాలా మేము సమన్వయం పరుచుకుంటూ ఉన్నాం. ఏదేమైనా మరి ఈ ప్రభుత్వం 3 నెలల తర్వాత మేము ప్రభుత్వం మాకు రావాల్సిన బకాయిలు కానీ, మాకు రావాల్సిన ఎరియర్స్ కానీ, ఉద్యోగస్తులకు కావాల్సిన ప్రతి ఉద్యోగస్తులకు రావాల్సిన సమస్యలతో అనేక మంది వేదనతో ఉన్నారు. ఈరోజు మరి ప్రభుత్వ పథకాలకి డబ్బులు అయితే ఉన్నాయి, మరి శాలరీస్ అయితే ఇస్తున్నారు తప్ప మరి కావాల్సిన బెనిఫిట్స్ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అయితే ఇవాళ వాళ్ళకి చాలా చాలా ఘోరమైన పరిస్థితి వారు కూడా ఉన్నారు. మరి ఈ ఈఎస్ఐది కూడా ప్రాబ్లం ఉంది. మాకు ఏదేమైనా బొప్పరాజు గారి నాయకత్వంలో ఒక 3 నెలల తర్వాత ఉద్యోగస్తుల సమస్యల పట్ల మరి రోడ్డుకి ఎక్కడానికైతే సిద్ధమయ్యాము. దానిలో భాగంగా మరి ఈరోజు కింద లెవెల్ ఉండే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా మీ అండ మేము ఉన్నామనేది ఈరోజు వారు చెప్పిన మాటలను బట్టి చెప్తూ ఉంది. సో ఇది ఏదేమైనా ఉద్యమాన్ని రానికోకుండా ప్రభుత్వ మాకుండే ఉద్యోగస్తులకు ఉండే సమస్యలన్నీ ప్రభుత్వము గౌరవ మరి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అన్నింటినీ మా సమస్యలు, ఎందుకంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఇచ్చింది వారే 2010లో, తర్వాత వారే రిక్రూట్ చేశారు. సో దయచేసి ఈ యొక్క సమస్యని పరిష్కరించి మరి ప్రభుత్వాన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారో, మరి ఏ విధంగా మీరు అంటే ముందుకు తీసుకెళ్తామంటే ఇవన్నీ మా యొక్క రావాల్సిన బకాయిలు ఇస్తే మేము జిందాబాద్ అనే పరిస్థితి ఉంటుంది. లేని పరిస్థితుల్లో 3 నెలల తర్వాత మరి ఉద్యోగస్తులు అనేది మరి దాని పవర్ ఏందో చూపిస్తాం ఏపీజేఏసీ అమరావతి పక్షాన. దాన్ని కూడా దాని పరిస్థితి రాకుండా ఈ ప్రభుత్వం ఆలోచించాలని మరి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఉమ్మడి Guntur జిల్లా అన్ని ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమావేశం ఈ Guntur లో నిర్వహించడం జరుగుతుంది. ఇది నిర్వహిస్తున్న వారు contract and outsourcing employees association AndhraPradesh వారు. ఈ అసోసియేషన్ ఏపీజేఏసీ అమరావతికి అనుబంధంగా ఉంటుంది. ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు గారు, పలిశెట్టి దామోదరరావు గారు, అలాగే పనిపేర్రాజు గారు, సంగీతరావు గారి నాయకత్వంలో, Guntur లోని కిరణ్ కుమార్ గారి నాయకత్వంలో ఈ అసోసియేషన్ ముందుకు పోతూ ఉంటుంది. ఈ అసోసియేషన్ ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేసేవాళ్ళు ప్రతి శాఖలో మన AndhraPradesh లో ఉన్నారు. కానీ ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క రకంగా జీతాలు చెల్లిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఒక శాఖకేమో ఎక్కువ జీతాలు, ఒక శాఖకేమో తక్కువ జీతాలు, కొన్ని శాఖలకైతే కాంట్రాక్టర్ ద్వారా జీతాలు ఇవ్వటం, కొంతమందిని అయితే ఆప్కాసులో విలీనం చేయటం, ఇలా రకరకాలుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని వెట్టి బానిసల్లాగా ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. మేము మా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే, ఒక డిపార్ట్మెంట్కి ఒక జీతం, ఒక డిపార్ట్మెంట్కి ఒక జీతం కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ఒకటే జీతం ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఈ యొక్క సమావేశం ఏపీజేఏసీ అమరావతి బొప్పరాజు గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నది. ఈ యొక్క సమావేశం యొక్క ఉద్దేశం ప్రధానంగా మా సమస్యలు. ప్రస్తుత సీఎం గారు చంద్రబాబు నాయుడు గారే ఈ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆద్యుడు. ఆయనే ఈ వ్యవస్థని తీసుకురావడం జరిగింది. మరి ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఆయనతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో వేదికల మీద ఉద్యోగస్తులు అండగా ఉంటామని చెప్పారు. మరి వారి ఇరువురు కలిసి కుటుంబ ప్రభుత్వంలో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు వారు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం సమాన పనికి సమాన వేతనం అనే విషయం అయితేనేమి, మరి అదేవిధంగా వారి వారి కుటుంబాల్లో ఉన్న సంక్షేమ పథకాలు ఏవైతే తొలగించారో అవన్నీ కూడా పునరుద్ధరించడం అయితేనేమి, ప్రధానంగా ఈ రెండు విషయాలే కాకుండా ఎన్నో విషయాలు అంటే స్కేల్ విషయంలో తేడాలు ఉండటం, ఒక్కో జిల్లాలో ఒక్కో రకంటి అమౌంట్స్ పే చేయటం, ఇవన్నీ ఎన్నో విషయాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా సామరస్యంగా పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే బొప్పరాజు గారు పిలుపిచ్చారో మరి రాబోయే 3 నెలల కాలంలో ఇవన్నీ పరిష్కరించకపోతే మేము ముందడుగు వేయడానికి, ధర్నాకు పిలుపునివ్వడానికి కూడా ఏమాత్రం వెనకాడబోమని చెప్పేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ఏపీజేఏసీ అమరావతి ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.